ప్రజా జీవితంలో కలపాల్సింది పోయి ఎన్కౌంటర్లు చేస్తారా అంటున్న ప్రకాశ్ రాజ్.
ఇక్కడ గత ప్రభుత్వం ఒక బిల్డింగ్
ఏదో నేను నేను ఏదో హైదరాబాద్ వైజాగ్లో నివాసి అన్నట్టు ఒక్కొక్క రోడ్ ప్రాబ్లం నన్ను అడిగితే ఎలారా? మీరు ఎన్నుకున్న ఒక సర్కారం ఉంది ఇక్కడ, మీ మినిస్టర్లు, డిప్యూటీ చీఫ్ మినిస్టరు, మినిస్టర్లు ఉన్నారు, వాళ్ళని అడగండి.
అంటే వాళ్ళని అడిగినా వాళ్ళకి లేనప్పుడు మీకు అడుగుతున్నారు.
వాళ్ళు వాళ్ళు వాళ్ళని అడిగి భలే వాళ్ళే.
రుషికొండ రుషికొండలో జగన్ ప్యాలెస్ అని పూర్తిగా రోడ్ ఇచ్చారు సార్.
ఆ కొన్ని డీటెయిల్స్ అన్ని నాకు తెలీదు, ఇదేదో అడిగి ఎందుకు వచ్చింది
ఈ గవర్నమెంట్ హోటల్కి ఇద్దామని అనుకుంటుంది సార్.
అనుకుంటారు. దేశాన్నే ఇస్తున్నారు, ఇంకా హోటల్ ఎందుకు ఇవ్వరు?
సార్, శ్రామికోత్సవం.
శ్రామికోత్సవం చాలా ఇంపార్టెంట్. ఇలాంటి సభలు ప్రజలు రావాలి, ఎందుకంటే శ్రమికులు ఉత్సవం, వాళ్ళ సాహిత్యోత్సవం ఇది. బట్ కళ కళల మూలంగా కళ మన సాహిత్యం మూలంగా కూడా వాళ్ళ ప్రతిరోధాన్ని వాళ్ళు చూపిస్తారు. It's time to celebrate our our fight, our ప్రతిరోధం. And ఇలాంటి వాటికి నేను ఎప్పుడూ ఉంటా. I would love to be here and నేను చాలా గర్వంగా ఉంది ఇక్కడ రావడం, వీళ్ళతో కలవడం. ఎందుకంటే నేను చాలా పోరాటాలు ఉన్నప్పుడు వీళ్ళు నా అండగా ఉండరు. అంటే ఒక అందరూ కలుస్తున్నాం. So it is so important and nice. And రెండు నెలల ముందే అడిగారు, అప్పుడే నేను ఫ్లైట్ టికెట్ నేనే బుక్ చేసేసుకున్నా. ఎందుకంటే ఆ ఆ కష్టం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని. నాకు అంత డబ్బు ఉంది, సో అవన్నీ వద్దు నాకు, నేను వస్తాను, మాట్లాడతాను.
సార్
సార్, వైద్య విద్య వైద్యం ప్రైవేటులోనే, అంటే ప్రైవేటు భాగస్వామ్యంతోనే నడుస్తుంది.
నాన్న నెక్స్ట్ వేరేదన్నా అడుగుదాం నాన్న.
సార్ సార్ కార్మిక సంఘాలు వందేళ్ల ఉద్యమ ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్నాయి.
సార్.
ఆర్ఎస్ఎస్ కూడా అదే స్థాయిలో ఇప్పుడు పండుగలు చేసుకుంటుంది. ఎలా చూడాల్సింది?
దేవుడు చెడ్డి నుంచి ప్యాంటుకు వచ్చారు వాళ్ళ వాళ్ళు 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 ఎవరు వాళ్ళు నాకు చెప్పరా? వాళ్ళు ఈ దేశం స్వతంత్రానికి ఆ గ్రూప్ నుంచి ఇద్దరు పేరు చెప్పమని చెప్పరా? ఇద్దరు పేరు ఆర్ఎస్ఎస్ నుంచి స్వతంత్ర సంగ్రామంలో మనం దేశానికి స్వతంత్ర దేశం మనదంటారు కదా, ఆ మొత్తం ఆర్ఎస్ఎస్లో ఇద్దరిని చెప్పరా? ఇద్దరు ఒకే వద్దు, ఒక్కరు ఒక ఇద్దరు ఒకరైనా చెప్పమని చెప్ప. లేదు, అదొక సంస్థ కాదు, అది ఈ దేశానికి పట్టిన విషం. మీరు భారతదేశాన్ని ఒక సరోవరం అనుకుంటే బ్రహ్మరాక్షసుడు ఉన్నాడు ఇప్పుడు, ఆడికి వందేళ్ళు అయింది. ఆ సరోవరం మీద ఒక కమలం ఇలా వికసించింది. మీరు ఆ పూత కొట్లాడుతున్నారు కాదు, మీరు కొట్లాడితే దాని వేరుంది కదా ఆర్ఎస్ఎస్, దాన్ని కొట్లాడాలి. అది కమలము ఆర్ఎస్ఎస్ఏ. ఆ బీజేపీకి అమ్ముకున్న కొన్ని పక్షాలు ఉన్నాయి కదా, అవి కూడా ఆర్ఎస్ఎస్ఏ. బ్రహ్మరాక్షసుడు కనిపించట్లేదు, ఇంకో రూపంలో వస్తున్నాడు. ఆ మూలం మీరు అర్థం చేసుకోవాలి. ఆర్ఎస్ఎస్ అనేది వల్లభాయ్ పటేల్ గారు బ్యాన్ చేశారు. ఈ మహాప్రభు ఆయనదే ఒక మూడు వేల కోట్లతో ఒక తీసి సెల్ఫీ తీసుకుంటాడు. భగత్ సింగ్ ఉండుంటే తనేవాడు, మనవాడు అంటారు.
So this is how they are doing. అది అదొక సంస్థ, అదొక ఇది, అది అంటే ఫుల్ అది ఏమంటే కర్ర పట్టుకుని తిరుగుతుంటారు. అది ఏకే ఫార్టీ సెవెన్ అది ఏ దేశం మీద వెళ్తారు, ఏం చేస్తారు, వాళ్ళ కవాయతులు చూడాలి. ఒక్క లేడీ మెంబర్ ఉన్నారా? అదొక సంస్థ రా అది, ఆడవాళ్ళని గౌరవించే సంస్థ. ఒక్క లేడీ మెంబర్ లేదు. ఉన్నారా ఎవరైనా? అదొక సంస్థ, దాని గురించి మనం మాట్లాడాలి. వంద కొంత మనకి కొందరు పిల్లలు ఎంత పెరిగినా బుద్ధి రాదు చూడు, అలాగే వందైనా బుద్ధి రాలేదు అడిగి ఇంకా.
సార్ సార్ ఈ
కాదు,
సార్, ప్రత్యక్ష రాజకీయాల్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తారా?
నెక్స్ట్
నేను రాజకీయం ఎవరు చేయాలి అని చెప్పా ప్రజలు, నేను రాజకీయం చేస్తున్నా, ఓకే, అక్కడ కాదు, జనాల మధ్య నించుని ఇంకా చేయాల్సింది మనం అంటున్నాం కదా. వాళ్ళు ఎవరండి? వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ భోజనం, వాళ్ళ కారు, వాళ్ళ ఆఫీసెస్ మా డబ్బు. అగ్గి పెట్టి మ్యాచ్ బాక్స్ తీసుకున్న ట్యాక్స్ కట్టి దేశం నడుపుతున్నాం. మన డబ్బును చూసుకోండి అని చెప్తున్నాం. So being the voice of the people is the right politics and I'm happy with this politics.
Sir, వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి నక్సల్స్ మీద, వరుసగా చంపుకుంటూ పోతున్నారు. అంటే కొన్ని ఫేక్ ఎన్కౌంటర్స్ కూడా ఉన్నాయనేది ఇప్పుడు అటు వామపక్షాలు కానీ ఇతరులు ఆరోపిస్తున్నటువంటిది. అసలు అంటే కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం గురించి ఏమనుకోవాలి? మూవ్మెంట్ తగ్గినా కూడా ఈ వరుస హత్యలు, దీని మీద ఏమంటారు?
ఎవడిని ఎన్నుకున్నారో మీరు? హంతకుడిని ఎన్నుకున్నారు. ఆడిగది వేట అది, అంతే కదా. చాలా బాధతో చెప్తున్నా ఈ మాట. ఎన్కౌంటర్ ఏంటి? జనజీవన స్రవంతిలో తీసుకురావాలి కానీ పోరాటం ఎందుకు చేస్తున్నారు? మన ప్రజలే కదా, మనోళ్లే కదా. ఏంటి ఈ సమస్యలు అని అడగాలి. ఎన్కౌంటర్ అంటే ఆపరేషన్ సింధూరా ఇది? అలా కాదు కదా, మనోళ్లే కదా. ఎందుకు కోపడ్డావు? ఏంటి నీ బాధ్యత, ఏంటి నీ బాధ? ఏదో కారణం ఉంటుంది కదా. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కదా. ఏదో ఒక ఐడియాలజీతో, మీ ఐడియాలజీ కాకపోవచ్చు, మీకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కూర్చొని మాట్లాడాలి. ఎన్కౌంటర్లు ఏంటి, అరెస్టులు ఏంటి, గొంతు విప్పితే ఈడీ రేట్లు ఏంటి కదా. అన్యాయం జరుగుతోంది. సింపుల్, బాధతో చెప్తున్నా. చాలు కదా, ఒక నిమిషం.
మీకు ఆకలేస్తుంది కదా, గఫూర్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు తర్వాత.
ఈ ఆకలి వేరు.
మీ స్పందనను కామెంట్ రూపంలో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి ప్రైకోమ్స్ న్యూస్.